హాయ్ అండి, నమస్తే. Welcome to N R Properties. మీరు చూస్తుంది స్థల డెవలపర్స్ వారి గూడవల్లిలో వెంచర్ అండి. ఇది Aira ప్రాజెక్టు six point six ఎకర్స్లో develop చేస్తున్నారు. ఇది independent plus house apartments housing project. ఇది సిక్స్ పాయింట్ సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. సెవెంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి. చాలా ఫ్లాట్స్ బుక్ అయిపోయాయండి. కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. ఇది గూడవల్లి జంక్షన్ని వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నేషనల్ హైవేకి జీరో పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. రామవరప్పాడు సర్కిల్కి వచ్చేసి నైన్ కిలోమీటర్స్, మనకి గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చేసి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ప్రపోజ్డ్ ఇప్పుడు మెట్రో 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 లైన్ కూడా ఇది చాలా దగ్గరగా ఉంటుంది స్టేషన్కి. మంచి ఎడ్యుకేషన్ జోన్ అయినటువంటి శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో, K K R international Gautam school, Delhi public school కూడా చాలా దగ్గరగా ఉంటుంది. Mercedes-Benz కంపెనీ, మళ్ళీ JCB కంపెనీ ఇవన్నీ మనకి దగ్గరలో ఉంటాయండి. IT company HCL కూడా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. ఈ అవకాశాన్ని చాలా తొందరగా వినియోగించుకోవాలి. మీకు one seventy five square yards అయితే ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి అవైలబుల్ ప్రజెంట్. వెస్ట్ ఫేసింగ్ అయితే వన్ ఫిఫ్టీ ఉన్నాయి. మిగతా అన్ని టూ ఫిఫ్టీ అబోవ్ ఉన్నాయి. ఈ డెవలప్మెంట్స్ అనేవి ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నవి. ఇవి చాలా తొందరగా కంప్లీట్ అవుతాయి మనకి. మీ ఫ్లాట్స్ బుక్ చేసుకోవాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి. దీంట్లో ఓన్లీ కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎల్లో కలర్ మార్క్ చేసినవన్నీ అయిపోయినాయండి. జస్ట్ వైట్ కలర్లో ఉన్నాయి ఉన్నవి. డీటెయిల్స్ కోసం పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you.